దేవునికి మహిమ కలుగును గాక. నిన్న రాత్రి సింగపూర్లో పనులన్నీ పూర్తి చేసుకొని మళ్ళా క్షేమకరముగా ఈరోజు ఉదయం ఫిలిప్పీన్స్ చేరుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఈరోజు ఉదయాన్నే సమయము 5 గంటలు అవుతుంది. ప్రభువుని స్తుతిస్తున్నాను. మన దేశంలో దేవుడు మన తినుటకు సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని, కావలసినటువంటి ప్రతిదీ కూడా మనకు అనుగ్రహించాడు. మరి ఈరోజు ఫిలిప్పీన్స్లో ఉదయకాలంలో బ్రేక్ఫాస్ట్గా నేను ఇక్కడ ఏమీ దొరకట్లేదు కాబట్టి, మనలాగా ఇడ్లీ సాంబార్ వడ దొరకలేదు కాబట్టి కేవలం ఈరోజు ఉదయం క్యాబేజీ ఆకులు, క్యారెట్ అండ్ కార్న్తో సరిపెట్టుకుంటున్నాను. దేవుని పరిచర్యలో నా మొదటి రోజు ఈరోజు ప్రారంభమైంది. మరి ఈరోజు మొదటి రోజే కేవలం ఆకులతో కడుపు నింపుకునేటువంటి పరిస్థితి. మీరందరూ ప్రార్థన చేస్తారని కోరుచున్నాను. దేవుని మహాకృపను బట్టి అనేక మంది పరిశుద్ధుల మధ్య, దేవుని యొక్క సేవకుల మధ్య ఘనమైనటువంటి కార్యములు దేవుడు చేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.